హాయ్ అండి అందరికీ. ఈరోజు విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గమ్మ కనకదుర్గమ్మగా ఎలా మారిందో తెలుసుకోబోతున్నాం. పూర్వకాలంలో విష్ణుకుండిన వంశానికి చెందిన రాజు మాధవ్ వర్మ బెజవాడ నగరాన్ని పరిపాలించేవారు. ఆయనకి చాలా కాలం తర్వాత ఆ దంపతులకి ఒక పుత్రుడు జన్మిస్తాడు. తను కూడా తన తండ్రిలాగా నీతి, నిజాయితీ, ధర్మంగా ఉండటంతో అందరూ తనని ఇష్టపడేవారు. అది విజయవాడ కోట వీధి. సాయంకాల సమయం. ఆ నగర వీధిలో రాజభటులు కోలాహలంగా తిరుగుతున్నారు. రాకుమారుడు విహారానికి వెళ్తున్నాడు, దారి తొలగండి, దారి తొలగండి అంటూ ప్రజల్ని హెచ్చరిస్తున్నారు. రాకుమారుడు పదివేల సువర్ణ నాణాలిచ్చి మేలుజాతి గుర్రాల్ని కొన్నాడు. అరేబియా దేశానికి చెందిన ఆ గుర్రాలు వేగంలో గాలితో పోటీ పడతాయి. వాటిని అదుపు చేయటం అంత సులభం కాదు. ఆ అశ్వాలను పూంచిన రథంపై విహారానికి బయలుదేరాడు రాకుమారుడు. పట్టాభిషేకం జరగబోతోందన్న ఉత్సాహంతో ఉరకలేస్తున్నాడు. మేఘగంభీర ధ్వనితో రథం దూసుకు వచ్చింది. వాటికి కట్టిన గుర్రాలు వాయువేగంతో పరిగెడుతున్నాయి. మెరుపు వేగంతో క్షణంలోనే ఆ ప్రదేశాన్ని దాటిపోయింది రథం. ఆ రథచక్రాల కింద పడి ఒక యువకుడు అసువులు బాశాడు. ప్రజలందరూ చుట్టూ చేరి తమ సానుభూతిని తెలియజేశారు. ఇంతలో ఆ కుర్రాడి తల్లి అక్కడికి చేరుకుంది. కొడుకు ఆకస్మిక మరణానికి ఆ తల్లి గుండె పగిలింది. ఈలోపు సూర్యుడు అస్తమించాడు. మరునాడు ఉదయం ఎప్పటిలాగానే ప్రశాంత వదనంతో మూర్తీభవించిన ధర్మంలాగా కొలువుతీరాడు ప్రభువు మాధవవర్మ. అతడు ప్రజారంజకుడు, ధర్మబుద్ధి, ఆశ్రితవత్సలుడు, ఆపన్నుల పాలిట కల్పవృక్షం. ఆ సమయంలో శోకదేవతలాగా ఒక వృద్ధురాలు సభలోకి ప్రవేశించింది. నెత్తురు అట్టలు కట్టిన కుమారుని మృతదేహాన్ని రాజు ముందు ఉంచింది. ఓ రాజా, నాకు ఇతడొక్కడే కొడుకు. మా కుటుంబానికి ఇతడే ఆధారం. మీ కుమారుని రథచక్రాల కింద పడి మరణించాడు. ఏ దిక్కు లేని నాకు మీరే న్యాయం చేయాలి అంటూ సొమ్మసిల్లిపోయింది. ఆమెకు సపర్యలు చేయమని రాజు ఆజ్ఞాపించాడు. రాజు న్యాయాధికారులను, ప్రధానమంత్రిని ఉద్దేశించి ధర్మ నిర్ణయం చేయమని అనుమతిచ్చాడు. నగర వీధిలో పసివారుంటారు, నిస్సహాయులెందరో ఉంటారు. మదించిన గుర్రాలను కట్టిన రథంపై రాకుమారుడు నగర వీధుల్లోకి పోకూడదు. నగర వీధిలో పసివారుంటారు, నిస్సహాయులెందరో ఉంటారు. మదించిన గుర్రాలను కట్టిన రథంపై రాకుమారుడు నగర వీధుల్లోకి పోకూడదు. ప్రాణాపాయం కలుగుతుంది. యువరాజు ఎక్కిన రథం వేగానికి ఒక ప్రాణం బలయింది. మరణశిక్ష తప్పదు. దీనికి మరో మార్గం లేదు. న్యాయశాసనాలకు రాజకుమారుడు కానీ సామాన్యుడని కానీ భేదం ఉండదు.
ఇక్కడ బంధుప్రీతికి చోటు లేదు అని న్యాయమూర్తులు చెప్పారు. తీర్పు వింటున్నంతసేపు మహారాజు ముఖం ప్రశాంతంగానే ఉంది. మధ్యాహ్న సమయం సూచిస్తూ గంట మోగింది. సభ చాలించాడు. సింహాసనం దిగాడు. సింహాసనంపై ఉన్నంతసేపు గంభీరంగానే ఉన్నాడు. గద్దె దిగగానే పుత్రవాత్సల్యం పెల్లుబికింది. హృదయంలో బాధలు కట్టలు తెంచుకుంది. దుఃఖ వివసుడయ్యాడు. మంత్రులు రాజును అంతఃపురానికి చేర్చారు. అప్పుడు రాజుతో ఇలా అన్నారు. న్యాయమూర్తుల తీర్పును ప్రభువు మార్చవచ్చు, దుఃఖించవద్దు అని ఓదార్చారు. వివేకి, ధర్మాత్ముడు అయిన మాధవవర్మ, నేను నా ఏకైక కుమారుని గురించి బాధపడుతున్నాను కానీ ధర్మ నిర్ణయం గురించి విచారించడం లేదు అని పలికాడు. తనకు ధర్మకార్యాచరణే తప్ప స్వపరభేదం లేదని కుమారునికి మరణశిక్ష విధించాడు. ఆ సాయంకాలమే ఆ శిక్షను అమలు చేశారు. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అన్న సూక్తికి నిదర్శనంగా దుర్గామాత తన భక్తుడైన మాధవవర్మ పట్ల ప్రసన్నురాలైంది. ప్రభువు ధర్మనిరతికి సంతోషపడింది. ఇంతలో హఠాత్తుగా కొండపై ఓ గర్జింపుతో వాన మొదలైంది. జలజలా వర్షం కురుస్తోంది. గలగలా కురుస్తోంది. ఆశ్చర్యం! గడియపాటు ఎడతెరిపి లేకుండా విజయవాడ నగరం అంతా బంగారు కాసుల వాన కురిసింది. లబీమంటూ ప్రజలు వీధుల్లోనికి పరిగెత్తారు. అలా కనకవర్షం కురిపించిన దుర్గాదేవిని ఆనాటి నుండి కనకదుర్గగా పిలుచుకుంటున్నారు ప్రజలు. అదండి, రాజు యొక్క ధర్మానికి మెచ్చి దుర్గాదేవి కనకవర్షం కురిపించింది. ఆ రోజు నుండి అమ్మవారిని కనకదుర్గమ్మగా పిలుచుకుంటున్నారు. దుర్గాదేవి అనుగ్రహంతో రాకుమారుడు, యువకుడు ఇద్దరూ సజీవులయ్యారు. మాధవవర్మ ధర్మ నిర్ణయాన్ని ప్రజలందరూ మెచ్చుకున్నారు. రాకుమారుడు తర్వాత యువరాజుగా పట్టాభిషిక్తుడు అయ్యాడు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేలుపు తమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృతాబ్ది నిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అందరి తల్లులకు తల్లి అయిన, త్రిమూర్తుల మూలమైన, సర్వశక్తిమంతురాలు మరియు సర్వవ్యాప్తి చెందిన, రాక్షసుల తల్లిని నానాటికి ఏడిపించే, దేవతల చేత ఎల్లప్పుడూ స్తుతించబడే మరియు వారి హృదయాలలో నివసించే మాతృశక్తి మాత నా తల్లి మరెవరో కాదు, కరుణా సముద్రమైన దుర్గాదేవి. ఆమె దయతో నాపై శక్తి, జ్ఞానం, బలం మరియు శ్రేయస్సును కురిపిస్తుంది. ఆ స్తోత్రం మీనింగ్ అండి ఇది. Thank you so much. నా వీడియోస్ నచ్చితే ఇలానే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Please like, share, subscribe my channel. Thank you so much.